అందరి నమస్కారం, నేను మీ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే స్థానము అష్టమ స్థానము. మరి ఈ అష్టమ స్థానం మనము ఆయుస్థానం కనుక వ్యక్తి యొక్క మరణం గురించి ఇది తెలియజేసేటువంటి స్థానం. ఇందులో ఉన్నటువంటి గ్రహాలు చాలా బలహీనులు. మోక్ష త్రికోణాల్లో ఇది రెండవది కనుక వ్యక్తి యొక్క ఈ జన్మస్థితి, ఈ స్థానము ఎక్కువగా తెలియజేస్తూ ఉంటుంది. మనిషిని భయపెట్టేటువంటి ఆయుష్ గురించి భావం మనకి చెప్తూ ఉంటుంది. ఎంతకాలం బ్రతుకుతాం, ఎలా చనిపోతాం అనేది ఈ భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ 8వ స్థానంలో మనకి ఈ ఒక్క విషయమే కాదు, ఈ యొక్క 8వ స్థానం విషయాల్లో కారకత్వాల విషయానికి వస్తే ఇది ఆయుర్దాయం, అదేవిధంగా మృతధనం. మృతధనం అంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ద్వారా వచ్చేటువంటి ఎల్ఐసి పాలసీలు కానీ ఎన్ని కొన్ని ఉంటాయి, అలాంటి మృతధనం గురించి తెలియజేస్తుంది. వ్యక్తి యొక్క పరాభవం, నిధనం, రంధ్రం, మృతి, నాశనం, జీవనోపాయం, మోక్షం, లయము, శత్రువులు, విచారము, జబ్బు, చింద్రము, దుఃఖము, మోసము, అంగహీనము, ఇలాంటి విషయాలు మొత్తం కూడా మనకి 8వ స్థానం తెలుస్తాయి. కానీ 8వ స్థానంలో మనకి కలిగేటువంటి మృతి, 8వ స్థానంలో మనకి కలిగేటువంటి నాశనాలు, మనము జీవనోపాయం ఏ విధంగా చేస్తున్నాం, మనకి ఏ విధంగా మోక్షం లభిస్తూ ఉంటుంది, మన శత్రువులు ఏ విధంగా ఉంటారు, శత్రువుల వల్ల మనకి మరణం కలుగుతున్నాయంట, మనకు కలిగేటువంటి విచారణము, మనకు కలిగేటువంటి జబ్బులు, మనకు కలిగేటువంటి దుఃఖము, మనకు కలిగేటువంటి మోసము, మనకు అనుకోకుండా అంగవిహీనం, అంగ వైకల్యం ఏర్పరచు అంగహీనం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా అనుమానం, వ్యక్తి యొక్క అనుమానం, అవయవ లోపం, ఇలాంటి విషయాలు 8వ స్థానంలో మనం తెలుసుకోవచ్చు. 8వ స్థానంలో నరకం గురించి తెలుస్తుంది, 8వ స్థానంలో పాపం గురించి తెలుస్తుంది, 8వ స్థానం సౌఖ్యం గురించి తెలుస్తుంది, 8వ స్థానం మోహం గురించి తెలుస్తుంది, 8వ స్థానం శత్రు పీడ గురించి తెలుస్తుంది, 8వ స్థానం దండనం గురించి తెలుస్తుంది. అంటే కోర్టులో మనకి శిక్ష పడుతుంది అనేది విషయాలు కూడా మనకి 8వ స్థానమే తెలియజేస్తుంటుంది. శిరచ్ఛేదనము, అనుకోకుండా తలకాయ లేచిపోతా ఉంటాయి కొంతమందికి. శిరచ్ఛేదనము, ఆకస్మిక మరణము, కలహము, ఆపదలు, శిక్షలు, అదేవిధంగా రుణాల యొక్క వృద్ధి, ద్రవ్య నష్టము, యుద్ధ మరణాలు, ఇంట్లో బాధలు, కింద పట్టము, దీర్ఘకాల వ్యాధులు, అదేవిధంగా ప్రయత్న విరమణాల విషయాలు, అప్పు, హత్య వలన మరణాలు అనే విషయాలు మొత్తం కూడా మనకి 8వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఏ ఒకడు మన మీద పగబడతా ఉంటాడు, పగ ద్వారా మనం మరణిస్తామా, లేదా విషం తాగి మనం మరణిస్తామా, విషభయం కలుగుతుందా, లేదా చరవాసం కలుగుతుందా, అపజయం కలుగుతుందా, వారసత్వం ఆస్తి విషయాలు మనకు వస్తాయా లేవా, ఇతరుల ఆస్తి మనకు వస్తుందా లేదా, మరణము, మరణ కారణాలు, మరణ విషయాలు, లాటరీలు, లాటరీ సంబంధించేటువంటి పర్యావసానము, లాటరీ వచ్చిన తర్వాత దాని పర్యావసానం కొంతమంది ఉన్నతంగా వెళ్ళొచ్చు, కొంతమంది నష్టపోవచ్చు. లాటరీల పర్యావసానము, జీవిత భాగస్వామి యొక్క ఆస్తి, జీవిత భాగస్వామి భార్య నుంచి వచ్చేటువంటి ఆస్తి, మూడవ సోదరి, మూడవ సోదరులు, మూడవ తమ్ముడు, మూడవ చెల్లి ఆర్థిక విషయాలు, న్యాయ అధికారి, అదేవిధంగా గురువు, స్నేహితు యొక్క మర్యాదలు, అధికారుల యొక్క స్నేహితులు, అధికారుల యొక్క స్నేహితులు, మనోవ్యధ, అపమృత్యు, ఆత్మహత్యాది విషయాలు, అనుకోకుండా జరిగేటువంటి అనిష్ట మరణము, జ్వరము మొదలైనటువంటి రోగాల ద్వారా వచ్చేటువంటి మరణాలు ఈ యొక్క 8వ స్థానం చెప్తూ ఉంటుంది. 8వ స్థానంలో జ్వరం ద్వారా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి జ్వరం మొదలైన రోగాల్ని దీనిలో మనకి చెప్తుంది. మరి దీని యొక్క అధికారం ఎక్కడ అంటే గుహేంద్రియాలలో, స్త్రీలలో, అంటే మనము యోని మార్గం, యోని అంటారు. కాబట్టి ఆ యోనికి సంబంధించేటువంటి స్థానమే మనకి 8వ స్థానము. ఇది శరీరంలో అంతర్గతంగా ఉండేటువంటి అవయవము కాబట్టి ఇది గుహేంద్ర స్థానంగా చెప్పబడుతుంటారు. పురుషులలో అయితే వృషణాలు, కాబట్టి ఇవి కూడా శరీరంలో అంతర్గతంగా ఉండే అవయవాలు. కాబట్టి 8వ భావం ముఖ్యంగా మనకి అంతర్గతంగా ఉండే అవయవాల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అష్టమ భావానికి మొత్తం కూడా 8 పేర్లు ఉన్నాయి. రంధ్ర, ఆయు, చింద్ర, యామ్య, నిధన, లయ, లయపద, అష్టమ, మృత్యుస్థానంగా వీటిని పిలుస్తూ ఉంటారు. రంధ్రస్థానము, ఆయుస్థానము, చింద్రస్థానము, యామ్యస్థానము, నిధనస్థానము, లయపద స్థానము, అష్టమ స్థానం, మృత్యుస్థానం అనేటువంటి 8 పేర్లతో ఇవి పిలుస్తూ ఉంటారు. ఇక రంధ్రము అంటే ఏంటి తెలుసా? బలహీనతలు. రంధ్రం అంటే ఇది కాదు, రంధ్రము అంటే సంస్కృతంలో బలహీనత. చింద్ర అంటే భయంకరమైనటువంటి కలిగేటువంటి మరణాలు. యామ్య అంటే అనుకోకుండా వచ్చేటువంటి ఆపదలు. నిధన అంటే అనుకోకుండా వచ్చేటువంటి కష్టాలు. లయపద అంటే అనుకోకుండా మన చేతులారా మనం చేసుకునేటువంటి తప్పులు. ఈ విధంగా అనేక వర్డ్స్తో మనకి రంధ్ర, ఆయు, చంద్ర, యామ్య, నిధన, లయపద, అష్టమ, మృత్యుస్థానం అనేటువంటి 8 పేర్లతో మనము పిలుస్తూ ఉంటాము. అష్టమ భావము బలహీనతల రంధ్రస్థానము.
దీన్ని మనము 8వ స్థానం మన దుస్థానం అని చెప్పుకున్నాం. 8వ స్థానం మనకి దుస్థానము. ఇక 8వ స్థానంలో వ్యక్తిగత కారకత్వాలు. 8వ స్థానం ముఖ్యంగా బలహీనతల మీద, భయం మీద, తప్పు మీద, ఓటం మీద, ఆకస్మిక పతనం మీద, పూర్వజన్మ కర్మ కారణంగా ఈ జన్మలో కలిగేటువంటి బాధల విషయాల మీద, దురదృష్టం మీద, పరిశోధన మీద, మంత్ర తంత్ర విద్యలపైన ఆసక్తి పైన, భూత భవిష్యత్తు జ్ఞానం పైన ఇది ముఖ్యంగా కారకత్వం అనేది వహిస్తూ ఉంటుంది. శరీర సంబంధ విషయాలు మనకు వచ్చినట్టయితే ఇది ఆయువు మీద, బలహీనత మీద, వ్యాధుల మీద, ప్రమాదాల మీద, ఆకస్మిక మరణం మీద, అదేవిధంగా బహిర్జార్జన జ్ఞానేంద్రియాల మీద దీని ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. సహజ సంబంధ కారకత్వాలు ఇది శత్రువులు, యుద్ధం మీద ఎక్కువ దీని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక ఇతర విషయాల్లో వీలునామా, వారసత్వ ఆస్తి, అతీంద్రియ జ్ఞానము, రహస్య విద్యలు ఈ మొత్తం కూడా మనకి 8వ స్థానమే తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి 8వ స్థానం మనము దుస్థానంగా పిలుస్తుంటాం. కాబట్టి దీంట్లో ఉన్న గ్రహం ప్రభావం అనేది మన యొక్క ఆరోగ్యం మీద కంటే మరణం మీద ఎక్కువ దీని ప్రభావం అనేది చూపిస్తుంటుంది. మోక్ష త్రికోణ స్థానము. కాబట్టి ఏదైతే ఈ యొక్క స్థానం ఉందో దీంట్లో మనము మనిషి యొక్క ఆయుష్ని క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇది అష్టమ స్థానం గురించి. తదుపరి మనం తెలుసుకునే స్థానం నవమ స్థానం, పితృస్థానం అంటారు. కాబట్టి తండ్రి యొక్క స్థితిని గురించి, తండ్రి యొక్క నుంచి వచ్చేటువంటి ఆస్తుల గురించి, అదేవిధంగా త్రికోణ స్థానంలో 9వ స్థానం అతి ముఖ్యమైనటువంటి స్థానము. ఈ స్థానంలో మనకి ఒక తండ్రి విషయమే కాదు, చాలా రకమైనటువంటి సౌభాగ్యం కానీ, అదేవిధంగా ధర్మం గురించి కానీ, స్వప్నాల గురించి కానీ, ఉన్నత విద్య గురించి కానీ, న్యాయ సంబంధమైనటువంటి వైద్య శాస్త్ర విద్యల గురించి కానీ, అదేవిధంగా మనకి కలిగేటువంటి ఆధ్యాత్మిక భావన గురించి, అనుకోకుండా వచ్చే అదృష్టాల గురించి, ఇలా చాలా రకమైనటువంటి ప్రభావాలు మనకి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి 9వ స్థానం త్రికోణ స్థానం ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది వివరంగా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.